అందరికీ నమస్కారము. ఈరోజు గౌరవనీయులైనటువంటి వెంకటరామరెడ్డి అన్నయ్య గారి నామినేషన్ కి మేమంతా గుంతకల్కి రావడం జరిగింది. ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆ అభిమానంతో ప్రతి ఒక్కరూ, అంటే ఈ గుంతకల్ నియోజకవర్గం మండలాలన్ని అన్ని దగ్గర నుంచి మహిళలు పెద్ద ఎత్తుగా పాల్గొన్నారు. అదేవిధంగా మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ అంటే గ్రామ పెద్దలు అందరూ పాల్గొన్నారు. అసలు ఈ విజయోత్సవం ఈ రోజు నా భూతో నా భవిష్యత్ అనే రీతిలో ఈ రోజు వెంకటరామ వెంకటరామరెడ్డి అన్నయ్య గారు నామినేషన్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక రెండు కిలోమీటర్ల నుంచి మూడు కిలోమీటర్ల వరకు జనసంద్రం అని చెప్పొచ్చు. ఈ రోజు జన సమూహంతో ఈ రోజు నామినేషన్ చేయడం జరిగింది వెంకటరామరెడ్డి అన్నయ్య గారు. ఇంత జనం అంటే పొద్దున పది గంటలకేమో స్టార్ట్ అయినప్పటి నుంచి ఈవెన్ మూడు గంటల వరకు జనం కేరింతలు కొడుతూ, ఆ మళ్ళీ బైక్ ర్యాలీలతో ఫ్లాగులు పట్టుకొని జగనన్న మన రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమ పథకాలు ఏమైతే ఇచ్చాడో ఆ సంక్షేమ పథకాలు కూడా మన జనంలో దూసుకుపోయినాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పది గంటల నుంచి మూడు గంటల వరకు జనము ఎట్లా ఎగిరినోళ్ళు అట్లనే ఎగురుతా ఉన్నారు. అదే విధంగా ఎంతో సంతోషంగా వస్తున్నారు. అభిమానం లేకుంటే ఇంత జనం రారు. ఎందుకంటే ఏమో ఒక వాళ్ళ కోసం మొన్న జరిగిన మన టీడీపీ శ్రేణులు చేసిన చేస్తే పది పది గంటల నుంచి పన్నెండు గంటలకే జనం అంతా ఖాళీ అయిపోయినారని చెప్ చెప్తే మేము విన్నాము, జనం చెప్తే విన్నాము ఇప్పుడు. కానీ వీళ్ళు స్వచ్ఛందంగా స్వయం ప్రేరితంగా ఈ రోజు వచ్చి ఎంతో అభిమానంగా మన వెంకటరామరెడ్డి అన్నయ్య గారి చెయ్యి బలపరచడం జరిగింది. ఈరోజు జగనన్న పథకాలు అయితేనేమి, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్ర సంక్షేమ పథకాలు నవరత్నాలు అయితే ఏమున్నాయి కదా, అవి కంప్లీట్ గా మనకి అందించడంలో ఆ ఫలించాడు మన జగనన్న అని చెప్పొచ్చు ఈరోజు. ఎందుకంటే ప్రతి ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి అందినాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు మన జగనన్నకి ఒక వెన్నెముకలాగా నిలబడినారు. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, మళ్ళీ మళ్ళీ హాస్పిటల్ వ్యవస్థ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, మళ్ళీ అదేవిధంగా విద్యా దీవెన అయితేనేమి, గోరుముద్ద అయితేనేమి, ఆ ఇలాంటి సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఎంతో డెవలప్మెంట్ చేశాడు, ఇంకా చేయవలసింది చాలా ఉన్నాయి. కాబట్టి మన జగనన్నని మరొక్కసారి సీఎంగా చేస్తే మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి ఇంకా ఉన్నతంగా ఉంటుందని ఈ రోజు మేము భావిస్తున్నాము. ఈ రోజు వెంకటరామరెడ్డి అన్నయ్య గారి ఆ నామినేషన్ చూస్తేనే ఈ రోజు గెలుపు తథ్యమని ఈ రోజు ప్రజలు నిర్ణయించారు. ఈ రోజు సుమారు యాభై అరవై వేల మందితో ర్యాలీలో వెంకటరామరెడ్డి అన్నయ్య అన్న అన్నగారు వస్తుంటే బజార్లో ప్రతి ఒక్కరూ ఆనందంతో చేతి రూపే వాళ్ళు, నమస్కారం చేసేవాళ్ళు ఎంతో మంది అభిమానంతో చూసాం ఈ రోజు.
అన్నయ్య గెలుపు మాత్రం ఈ రోజు తథ్యమని ప్రజలు నిర్ణయించారు. ఈ రోజు ఇంకా టీడీపీ శ్రేణులు ఏమైతే ఉన్నారు కదా, వాళ్ళకి గుండెల్లో రైళ్లు ప- పరిగెత్తాయని చెప్పొచ్చు. ఈ రోజు ఆయన ఆయన కోసం వేరే ఊర్ల నుంచి తీసుకొని వచ్చారు, డబ్బు ఇచ్చి తీసుకొచ్చారని చెప్పడం జరిగింది మాకి. ఈ అంటే ఈ గుంతకల్ ప్రజలు చెప్పడం జరిగింది. కానీ వెంకటరామరెడ్డి అన్నయ్య గారికి స్వచ్ఛందంగా మన ఆలూరు నియోజకవర్గం అభిమానులే, ఆ, ప- ప్రతి ఒక్క ఆ, మళ్ళీ మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చారని ఈ రోజు ప్రజలు నిర్ణయిస్తున్నారు. వెంకటరామరెడ్డి అన్నయ్య గారు ఈ రోజు మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యే కావడం సత్యం, తథ్యం.